హాయ్ అండి, welcome back to Sindhu Reddy village family. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఈ రోజు వీడియో వచ్చేసరికి కొన్ని bangle కలెక్షన్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను అనమాట. నిజంగా బ్యాంగిల్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్స్ కానీ కొన్ని కొన్ని డిఫరెంట్ డిఫరెంట్గా చాలా బాగున్నాయి అనమాట. ప్రతిదీ కూడా మీకు డిజైన్తో సహా క్లియర్గా కలర్స్ అండ్ డిజైన్స్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి క్లియర్గా చూడండి వీడియో అనేది. ఫస్ట్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తున్నా చూడండి. సో ఫస్ట్ వచ్చేసి మన ఎవర్ గ్రీన్ ఫేవరెట్ బ్యాంగిల్స్ అనమాట. ఇది వచ్చేసి బ్లాక్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో పైన వచ్చేసి వైట్ జర్కన్స్ని పెట్టి చేసామండి. సో మీరు చూడొచ్చు, ఎక్కడైనా వర్క్ అనేది చాలా అంటే చాలా నీట్గా వచ్చింది అనమాట. ఎక్కడా కూడా వర్క్ అనేది పాడవ్వకుండా నీట్గా చేస్తామండి. నెక్స్ట్ వచ్చేసి ఈ బ్యాంగిల్స్. సో ఈ బ్యాంగిల్స్ వచ్చేసి మిడిల్లో స్కై బ్లూ యూజ్ చేసాము, చుట్టూ కూడా సెరామిక్ అయితే యూజ్ చేసామండి. ఇది వచ్చేసి sky blue and gold colour కాంబినేషన్లో చేసాము. ఇది వచ్చేసి multi colour and ceramic white colour కాంబినేషన్లో అయితే చేసామండి. నిజంగా బ్యాంగిల్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఇవండి. ఇవి వచ్చేసి జర్దోజీ వర్క్తో వచ్చే బ్యాంగిల్స్ అనమాట. ఇవి 2 బ్యాంగిల్స్ చేయించుకున్నారు. అండ్ ఇవి వచ్చేసి మీకు సెరామిక్ వైట్ అండ్ గోల్డ్ ఇలా లీఫ్ షేప్ మోడల్ వచ్చింది. మధ్యలో కూడా పెరల్ స్టోన్ చైన్, మామూలు స్టోన్ చైన్ యూజ్ చేయకుండా పెరల్ చైన్ అయితే యూజ్ చేసామన్నమాట. సో ఈ మేడం ఏంటంటే ఎక్కువ ceramic white and gold colour కాంబినేషన్లో చేయించుకున్నారు. సో ఇది వచ్చేసి ఇంకో సెట్ అండి. సో చూసారు కదా, ఇది వచ్చేసి sky blue and yellow colour కాంబినేషన్లో చేసామన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. సో మనకి రెగ్యులర్గా ఇటు ఫోర్ సైడ్స్ వేస్తాం కదా ఈ bangle కి. సో ఇది వచ్చేసి 6 సైడ్స్ వేసాము ఫ్లవర్ అనేది. మిడిల్లో కూడా ఇలాగ సింపుల్ bangle అయితే ఇచ్చామండి. వన్ కట్ bangle అనమాట. కవ్ మీద చేసాము ఇవి. సో ఒకసారి చూడండి మీరు. నెక్స్ట్ వచ్చేసి ఇంకో డిజైన్ చూపిస్తాను. సో ఇది వచ్చేసి మనకి యాష్ కలర్ అంటారు కదా, సో ఆ కలర్ అండ్ గ్లాస్ గోల్డ్లో ఈ డిజైన్ అయితే చేసామండి. ఇది వచ్చేసి మనకి మస్టర్డ్ ఆరెంజ్ అంటారు కదా, సో ఆ colour and ceramic gold colour కాంబినేషన్లో ఇలా చేసాము డిజైన్. సో ఇది వచ్చేసి ఇది 2 హ్యాండ్స్కి, ఇది 2 హ్యాండ్స్కి అనమాట. అంటే గోల్డ్లోనే డిఫరెంట్, ఒకటేమో గ్లాస్ గోల్డ్లో, ఒకటేమో సెరామిక్ గోల్డ్లో చేసాము. ఇది వచ్చేసి మస్టర్డ్ ఆరెంజ్ డైమండ్స్ అనమాట. నెక్స్ట్ చూపిస్తాను. నెక్స్ట్ నిన్న మనం మేకింగ్ వీడియో చేసాం కదా ఈ bangle కి. సో ఈ bangle అనమాట, ఈ మేడమే చేయించుకున్నారండి ఈ bangle కూడా. సో చూసారు కదా, నిన్న మీకు గమ్ముతో చూపించినప్పుడు ఎలా ఉంది, డ్రై అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను కదా, ఇది ఎలా ఉందో చూడండి. డ్రై అయిపోయిన తర్వాత లుక్ అయితే చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇవ్వండి 3D rose bangles అనమాట ఇవి. సో ఇవి కూడా మనకి రెడ్ అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో చేయించుకున్నారనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇవి బటర్ఫ్లై బ్యాంగిల్స్. సేమ్ మనం క్లాస్లో చూసి చేసినయే సెలెక్ట్ చేసుకున్నారనమాట మేడమ్. నెక్స్ట్ వచ్చేసి ఇది క్లిప్ అండి. ఇలా బ్లాక్ క్లిప్ ఉంటుంది కదా, సో ఇలా బ్లాక్ క్లిప్ మీద మనం ఇలాగా సెరామిక్ 6K I shape కుందన్స్ తోటి ఇట్లా అయితే డిజైన్ చేసామన్నమాట.
సో నెక్స్ట్ వచ్చేసరికి ఇవ్వండి. ఇవి వచ్చేసరికి మిడిల్లో బేబీ పింక్ థ్రెడ్ యూజ్ చేసాము. సైడ్ ఏమో రెడ్ ట్రయాంగిల్ షేప్స్ తోటి ఇట్లా చేసాము. మిడిల్లో అయితే తిలకం షేప్ తోటి ఇలా డిజైన్ చేసామండి. వీటిల్లో కలర్ కాంబినేషన్స్ చేయించుకున్నారు. సో ఇదొకటి రెడ్ అండ్ బేబీ పింక్. ఇది వచ్చేసి మీకు red and light green combination. Next వచ్చేసరికి ఇదండి. ఇది చూడండి, చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంది కలర్ కాంబినేషన్ అయితే. Maroon and sky blue colour combination అనమాట. సో ఫస్ట్ నేను చేద్దాం అనుకున్నప్పుడు కలర్ కాంబినేషన్ డిఫరెంట్గా ఉంది, చేస్తే ఎలా ఉంటుంది అనుకున్నా, బట్ పూర్తి అయిపోయిన తర్వాత చాలా అంటే చాలా బాగుందన్నమాట. సో ఇది ఒక bangle సెట్ అండి. ఇది వచ్చేసి bridal bangle సెట్ అనమాట. సో చూసారు కదా, 28 సైజ్ అనమాట ఇది. సో అందుకే ఇంత హెవీగా కనిపిస్తుంది మీకు. సో మనకి సైడ్స్ వచ్చేసి లోటస్ డిజైన్ వచ్చిందండి. మిడిల్లో మొత్తం కూడా 2 కట్ కడా బ్యాంగిల్స్ అనమాట. చాలా అంటే చాలా బాగుందండి. మధ్యలో వచ్చేసి ఇలా లక్ష్మీ పెండెంట్స్ అయితే పెట్టాము. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా కాసులు దగ్గర దగ్గరగా పెట్టామన్నమాట. దూరం దూరంగా కాకుండా ఇలా దగ్గర దగ్గరగా పెట్టి డిజైన్ అయితే చేసామండి. నెక్స్ట్ వచ్చేసరికి చూపిస్తాను ఈ సెట్ చూడండి. అసలు ఈ సెట్ కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ చాలా అంటే చాలా బాగుందన్నమాట. మీకు చూస్తుంటేనే అర్థమై ఉంటుంది. సో నెమలి కంఠం అండ్ పింక్ కలర్ అనమాట. సో ఈ కలర్ కాంబినేషన్ బేస్ చేసుకొని మనమైతే ఫుల్ డిజైన్ చేసాము. సో మిడిల్లో వచ్చేసి రోజ్ bangle. ఇందాక ఇది చూసారు కదండి. సో కొంతమంది అడుగుతారు కదా నన్ను, వన్ కట్ మీద ఫ్లాట్ మీద డిఫరెన్స్ ఏంటి, కర్వ్ మీద డిఫరెన్స్ ఏంటి అని. ఇది చూపిస్తాను ఒకసారి చూడండి. సో ఇది ఫ్లాట్ మీద చేసిన bangle, ఫ్లాట్ మీద 3D flower. ఇది వచ్చేసి కర్వ్ మీద 3D flower. So మీకు అర్థమవుతుంది అనుకుంటా చూస్తుంటే. సో ఫ్లాట్కి కర్వ్కి ఇదేనండి డిఫరెన్స్. సో ఈ bangle సెట్ ఇష్యూకి వచ్చేసరికి మనకి టోటల్ ఈ సెట్లో వచ్చేసి 5 బ్యాంగిల్స్ అండి. వన్ హ్యాండ్కి వచ్చి 5 బ్యాంగిల్స్ వచ్చాయి కదా, 2 హ్యాండ్స్కి వచ్చి 10 బ్యాంగిల్స్. మిడిల్లో రోజ్ bangle వస్తుంది. సైడ్ ఏమో ఇలాగా ట్రయాంగిల్ షేప్ పెట్టి మధ్యలో డైమండ్ షేప్ పెట్టి ఇలాంటి బ్యాంగిల్స్ వస్తాయి. సో సైడ్స్ వచ్చేసి దీని మిడిల్లో ఇటు వచ్చేసి చూసారు కదా నెమలికంఠం మూన్స్ వచ్చేసి పైన పింక్ కుందని 3 mm పింక్ కలర్ కుందని పెట్టాను. సో ఇలా సెట్ అయితే ఫినిష్ చేశాను అనమాట. నిజంగా సెట్ అయితే చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇది కూడా బ్రైడల్ సెట్టేనండి, బ్రైడే చేయించుకున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి ఈ యొక్క 4 బ్యాంగిల్స్ అండి, పింకీ, చాలా సింపుల్గా చేయించుకున్నారనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇవి వచ్చేసరికి మన ఎవర్ గ్రీన్ సెట్ అనమాట. నేను ఫస్ట్ చేసిన దగ్గర నుంచి కూడా ఈ bangle మెటీరియల్ గురించి కానీ లేకపోతే మేకింగ్కి కానీ నా దగ్గర చాలామంది చేయించుకున్నారండి. సో ఏంటి అంటే మనం అప్పుడు 30 బ్యాంగిల్స్తో చేసాము. సో అంత హెవీగా వద్దు, నాకు కొన్ని బ్యాంగిల్స్ తగ్గించండి అంటే మనం ఇలాగా తగ్గించి దాన్ని మాడిఫై చేసి ఇట్లా చేసామన్నమాట. చాలా అంటే చాలా బాగుండిద్దండి ఈ సెట్ కూడా. సింపుల్గా హెవీగా కనపడడానికి ఈ bangle సెట్ అయితే యూజ్ అవుతుంది అనమాట. సో చూసారు కదండి ఈ బ్యాంగిల్స్ అన్ని. ఈ bangle కలెక్షన్ మీకు ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇన్కేస్ ఎవరైనా బ్యాంగిల్స్ చేయించుకోవాలి అని అనుకుంటున్నారో వాళ్ళైతే కింద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ అయితే చేయండి. ఈ రోజుకి ఈ వీడియో అయితే ఇంతేనండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.